Sri Lakshmi Tirumala agencies darsi ప్రాంతంలో మొట్టమొదటి సెంట్రల్ గవర్నమెంట్ లైసెన్స్డ్ బాణాసంచా షాపు. మా వద్ద అన్ని రకములైన బాణాసంచా సామాగ్రి హోల్సేల్ రేట్లకే లభించును. మూడు వందల అరవై ఐదు రోజులు బాణాసంచా సామాగ్రి అమ్మబడును. మా వద్ద అనేక రకములైన colour shots, fire crackers, ten thousand వాలా వంటి దీపావళి మందులు లభించును. మా address Sri Lakshmi Tirumala agencies, Chowtapalem road, Darsi, Prakasam జిల్లా. Cell nine six zero three eight six eight five four nine. Proprietor Tirumala Mahesh.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. darsi నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య పుట్టినరోజు కార్యక్రమం శనివారం రాత్రి అభిమానుల సమక్షంలో జరగ్గా పట్టణ పార్టీ అధ్యక్షులు యాదగిరి వాసు ఆధ్వర్యంలో కేకు ఏర్పాటు చేయబడగా ముఖ్య అతిథులుగా darsi నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, డాక్టర్ కడియాల లలిత సాగర్ హాజరు కావటం, వారి సమక్షంలో పిచ్చయ్య కేక్ కట్ చేయటం జరిగింది. అందరూ పిచ్చయ్యకు శుభాకాంక్షలు తెలిపారు. అందరికీ స్వీట్లు పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ సింగిల్ విండో అధ్యక్షులు కలవకొల్లు చంద్రశేఖర్ పంతులు మరికొందరు అభిమానులు పాల్గొన్నారు.